నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు ఈ టూ are three డేస్లో ఏంటి అంటే, జాతి కోళ్ళ ఫామ్ పెట్టుకొని లక్షల్లో నష్టపోయాం సార్ అని. నిజంగా మరి వాళ్ళు నష్టపోయారా లేదా అనేది అయితే మనమైతే వెళ్ళి చూడలేదు, బట్ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చెప్పేది వింటే నాకేమనిపించింది అంటే నిజాన్ని వాళ్ళు నచ్చ నష్టపోయారు అనిపించింది. ఎందుకు అని అంటే, ఫస్ట్ జాతి కోళ్ళు పెంచుకున్న వాళ్ళు ఎందుకు నష్టపోతున్నారంటే, కోళ్ళ పైన అవగాహన లేని వాళ్ళు కూడా ఫామ్ స్టార్ట్ చేస్తున్నారు. మెయిన్ ఫస్ట్ పాయింట్ అది. అవగాహన ఏం లేకున్నా కూడా ఫామ్ స్టార్ట్ చేస్తున్నారు. అవగాహన ఏం లేకుండా ఫామ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి. ఒక్క విషయం చెప్పాలంటే డబ్బులున్నంత ఒక్క విషయం చెప్ప చెప్పాలంటే డబ్బులున్నంత మాత్రాన జాతి కోళ్ళలో ఎవరు సక్సెస్ అవ్వరు. ఎందుకు అంటే డబ్బులకి ఫామ్కి సంబంధమే లేదు. చాలామంది అనుకున్నారు నాకు డబ్బులు ఉన్నాయి నేను ఏది పెట్టినా నడుస్తుంది అనుకుంటే అట్లా నడవదు. డబ్బులున్నంత మాత్రాన ఏది పెట్టినా నడుస్తుంది అనుకుంటే అది మన పొరపాటు. డబ్బులు మెయిన్ కాదు. డబ్బులు లేకపోయినా కూడా అప్పు తెచ్చుకొని చిన్నగా ఫామ్ స్టార్ట్ చేసి లక్షల్లో కూడా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ సమస్య డబ్బులది కాదు. ఏంటిదంటే మనకు అనుభవం అనేది ఉండాలి. మనకు అనుభవం లేకపోతే అనుభవం ఉన్న వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ అన్న చేయాలి. అలాగైతేనే మన ఫామ్ సక్సెస్ అవుతుంది. అన్నీ మనకి తెలుసు, మనకు డబ్బులు ఉన్నాయి అనుకుంటే మాత్రం ఎప్పుడు కూడా ఫామ్ సక్సెస్ అవ్వదు. ఈ నష్టపోయేవారు ఎందుకు నష్టపోయారు అంటే, ఎలాగైనా డబ్బులు ఉన్నాయని చెప్పి మూడు నాలుగు లక్షలు పెట్టి మంచి పేరు పోయిన బ్రీడర్ దగ్గర తెచ్చుకున్నారంట. బ్రీడర్స్ ఒక రెండు లక్షలు పెట్టి ఒక బ్రీడర్ పుంజు తెచ్చుకున్నారంట. ముప్పై వేలు, పాతిక వేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు పెట్టి పెట్టెలు తెచ్చుకున్నారు. తెచ్చుకున్నంత మాత్రాన వాళ్ళ మీరు ఎవరైతే మంచి ఫేమస్ బ్రీడర్ ఉన్నారో వాళ్ళ దగ్గర తెచ్చుకున్నంత మాత్రాన మీరు ఫేమస్ అయిపోతారు అనుకుంటే అది పొరపాటు. ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మీరు తెచ్చుకున్నా తెచ్చుకోకున్నా ఫేమస్ బ్రీడర్ ఫేమసే ఉంటాడు. తెచ్చుకున్నంత మాత్రాన మీరు ఎప్పుడు ఫేమస్ అవ్వరు. వాళ్ళ దగ్గర తెచ్చుకోగానే మేము కూడా ఫేమస్ అవుతాం అనుకుంటే అప్పులపాలు అవుతారు. నేను చెప్పేది ఏంటి అంటే, ఫేమస్ బ్రీడర్ దగ్గర తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర తెచ్చుకున్నా పర్లేదు, కానీ కొంచెం తక్కువ ధరలో బెటర్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ, మంచి బెడ్ లైన్ చూసి తెచ్చుకోండి. అట్లా తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు కొంచెం మనీ సేవ్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే, రెగ్యులర్గా కోళ్ళకి ఎలాంటి వైరస్లు వస్తున్నాయి, కోళ్ళ ఫీడ్ టేకింగ్ ఎలా ఉంది, వాటర్ టేకింగ్ ఎలా ఉంది, కోళ్ళు ఎలా మోషన్ పోతున్నాయి అని ప్రతిరోజు చెక్ చేసుకోవాలి.
చాలామంది ఏంటి అంటే డబ్బులు ఉన్నాయి కదా అని జీతగాన్ని పెట్టుకొని వీళ్ళు ఎక్కడో సిటీలో ఉంటున్నారు, ఆ జీతగాన్ని పెట్టుకొని ఫామ్ నడిపించుకుంటున్నారు. జీతగానికి ఏందని చేస్తారండి? ఏ జీతగాడ జీతగాడు అంటే జీతగాని లాగానే పని చేస్తారు. కాబట్టి జీతగాన్ని పెట్టుకోండి, మీకు చేయడం టైం లేకపోతే జీతగాన్ని పెట్టుకోండి, కానీ కనీసం పొద్దున్న వన్ అవర్ సాయంత్రం వన్ అవర్ అయినా సరే ఫామ్ దగ్గరికి వెళ్ళి కోళ్ళ పరిస్థితి ఏంటి, కోళ్ళ కండిషన్ ఏంటి, అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవాలి కంపల్సరీ. చెక్ చేసుకోవాలి కంపల్సరీ. వీళ్ళు ఎప్పుడో హాలిడే ఉన్నప్పుడు, వీక్లీ ఆఫ్ అప్పుడు హాలిడే ఉన్నప్పుడు మేము ఫామ్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి వస్తామంటే నీకే చక్కగా తెలియదు, ఆ జీతానికి ఆయనతో తెలియదు, ఎలా ఎలా ఫామ్ డెవలప్ అవుతుంది కదా. కాబట్టి మీకు టైం ఉన్నది, డబ్బులు ఉన్నాయి అనుకుంటే ఫామ్ స్టార్ట్ చేసుకోండి. మాకు టైం లేదు, డబ్బులు ఉన్నాయి అనుకుంటే ఫామ్ పెట్టడం మానేయండి. ఎందుకంటే డబ్బులు ఉన్నంత మాత్రాన ఫామ్ సక్సెస్ అవ్వదు. కంపల్సరీ మనం టైం స్పెండ్ చేయాలి, తెలిసిన వాళ్ళతోటి రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండాలి. కోళ్ళకి ఏమైనా బాగా లేకుంటే సీనియర్ ఎవరైతే కోళ్ళు పెంచుకొని అనుభవం ఉన్న వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ గైడ్ తీసుకోవాలి. సో అట్లా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేస్తే మీకు చిన్న చిన్నగా మీకే అనుభవం అవుతుంది. అప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి కోళ్ళు పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా ఫామ్ స్టార్ట్ చేయండి. జాగ్రత్తగా ఫామ్ స్టార్ట్ చేసుకోండి. ఫామ్ స్టార్ట్ చేసుకుంటే నచ్చితే కానీ నాకు డబ్బులు ఉన్నాయి, నేను పది లక్షలు పెట్టి బ్రీడర్ తెచ్చుకుంటా, ఐదు లక్షలు పెట్టి బ్రీడర్ తెచ్చుకుంటా, పదివేలు ఇచ్చి జీతాన్ని పెట్టుకుంటా, డబ్బులున్నంత మాత్రాన ఫామ్ అయితే సక్సెస్ అవ్వదు. సో డబ్బులు ఉండాలి, ప్లస్ టైం ఉండాలి. రెగ్యులర్గా రోజుకు ఒక వన్ అవర్ అయినా సరే మన ఫామ్లో ఉండాలి. మనం వన్ టూ అవర్స్ అయినా మనం ఉండాలి, ప్రతిరోజు ఉండాలి. అలాగైతేనే మీ కోళ్ళు జాగ్రత్తగా ఉంటాయి. కాబట్టి వైరస్ల మీద కూడా మనకు అవగాహన ఉండాలి. ఏ ఏ కాలంలో ఎలాంటి వైరస్లు వస్తున్నాయి, చలికాలం వస్తుంది అప్పుడు ఎలాంటి వైరస్లు ఎలాంటి వ్యాక్సిన్స్ వేసుకోవాలి, ఎండాకాలం వస్తుంది అప్పుడు ఎలాంటి వ్యాక్సిన్ వేసుకోవాలి, వర్షాకాలం వస్తుంది అప్పుడు ఎలాంటి వ్యాక్సిన్స్ వేసుకోవాలి, అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నిటి మీద కూడా ప్రతి ఒక్క రైతుకు అవగాహన ఉండాలి. ఇవన్నీ ఉంటే వాళ్ళ ఫాము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇవన్నీ లేకుంటే మాత్రం ఫాము సక్సెస్ అవడం కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను చెప్పే దాని మీద దృష్టి పెట్టి ఫామ్ స్టార్ట్ చేయాలా లేదా అని డిసైడ్ అవ్వండి. చాలామంది చెప్తున్నారు వైరస్లు వచ్చి కోళ్ళని చచ్చిపోయినాయి సార్, మొత్తం షెడ్ మొత్తం ఖాళీ అయిపోయింది, లక్షల్లో నష్టం అయిపోయినాయి, మంచి మంచి బ్రీడర్లన్నీ నైట్ నైటే చనిపోయినాయి సార్, ఇంకా ఇప్పుడు ఏం లేదు, ఏం చేయాలి కూడా అర్థం కావట్లేదు అని. సో అలా కావద్దని నా ఉద్దేశం. Thank you.